స్టార్ట్ చేయండి.
హలో మేడం, నమస్తే మేడం. ముందుగా మన పత్రిజీ సార్, మన వంశీకుమార్, వంశీకిరణ్ సార్, వీళ్ళందరికీ నా యొక్క ఫస్ట్ కృతజ్ఞతలు మేడం. ఎందుకంటే మేడం వీళ్ళు కాబట్టి నేను కొంచెం బయటకు వచ్చిన మేడం. బయటకు వచ్చిన దీని ద్వారానే నాకు కొద్దిగా బాగా న్యాయమైంది మేడం. మేడం దానికి సపోర్ట్గా మీరు భారతి మేడం, మీరు పద్మశేఖర్ మేడం, యామిని మేడం, ప్లస్ మేడం మన ఆరాధీక్ష మేడం, వీళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు మేడం. వాళ్ళకు ఫస్ట్ కృతజ్ఞతలు చెప్తున్నాను మేడం ఎక్కువ శాతం. ఎందుకంటే వాళ్ళతోటి నేను నా డైరీస్ అంతా బయటకు వచ్చేసింది మేడం. మేడం ముందుగా నేను అది ధ్యానం స్టార్ట్ చేసి మేడం ఒక 10-12 నెలలు అవుతుంది మేడం. 1 ఇయర్ లోపు మేడం, 1 ఇయర్ లోపు అవుతుంది మేడం. నాకు ఇంతకుముందు బ్యాక్ పెయిన్ ఉండే మేడం. బ్యాక్ పెయిన్, స్పైన్, అది డిస్క్ 3 నొప్పులు ఉండే మేడం. దాంతో నాకు బాగా ఇబ్బంది ఉండే మేడం. పడుకోవడము, లేవడం, చేతకాకపోవడం, బాగా వీక్నెస్ అవడం మేడం. 15 kgs weight loss వచ్చింది మేడం 1-2 ఇయర్స్లో. వెయిట్ లాస్ వస్తే కూడా నేను డాక్టర్స్ని అడిగితే కూడా అది ఏం వెయిట్ లాస్ కావద్దు మరి ఎందుకవుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పారు మేడం. చెప్తే నేను సరే అని చెప్పి నేను డైరీగా ఉండి ఆ ధ్యానంలో జాయిన్ అయినా మేడం. మా ఫ్రెండ్ మేడం చెప్పదండి, సూపర్ మార్కెట్ మేడం, ఇట్లా మెడిటేషన్ చేస్తే బాగుంటుంది అన్న తర్వాత నేను ఆయన ద్వారా నేను పోయినా మేడం. పోయినాక 2 డేస్కే మేడం వంశీకిరణ్ సార్ చొప్పదండికి వస్తుండని తెలిసింది మేడం. తెలిసి నాకు అదృష్టం మేడం, అది నా కొరకే వచ్చిండు అనుకుంటా సార్, నేను భావిస్తున్నట్లా సార్ వస్తుండని మేడం. అందులో మీటింగ్లో కూడా మేడం భారతి మేడం గారు మీరు కరీంనగర్ ఇట్లా లోకల్ మేడం నెంబర్ తీసుకొని మాకు ఏం ప్రాబ్లం ఉంటే ఏదైనా డౌట్స్ ఉంటే చేయండి అని చెప్పి నెంబర్ ఇచ్చారు మేడం. సరే మేడం పర్వాలేదు అని చెప్పి ఒక 2 డేస్కు మీకు కాల్ చేసిన మేడం. మీకు కాల్ చేస్తే మీరు చెప్పారు మేడం, నన్ను ఈ గ్రూప్లో జాయిన్ చేసింది మేడం. దీంతో పాటు నా లైఫ్ మొత్తం చేంజ్ అయింది మేడం. మీకు బాగా ప్రత్యేక వందనాలు మేడం. కాకపోతే ఎందుకంటే నేను నా ఇంట్లో మా ఫ్యామిలీస్ కానీ మా రిలేషన్స్ ఎవరైనా కానీ నాకు ఏం హెల్ప్ చేయలేదు మేడం. ఎవరు చేసినా ఏం కాలేదు. మీతోటి నాకు ఈ మన ఈ ధ్యానం గ్రూప్ తోటి బాగా సెట్ అయినా మేడం. అయినా పర్వాలేదు మేడం, thanks. దానికి అది బాధ ఏం లేదు మేడం. కాకపోతే ఎందుకంటే నాకు ఒక ఇబ్బంది ఉంది అంటే మేడం 99% మేడం, 90% నొప్పి తగ్గింది మేడం. నొప్పి తగ్గింది. కాకపోతే ఒక 10% కొంచెం లైట్గా ఉన్నది మేడం. అప్పుడప్పుడు చేస్తున్నాం మేడం. అది కూడా అది కూడా పోతుంది మేడం. కాకపోతే నేను లేచి ఉండడానికి కూడా నాకు లేకపోయింది మేడం. ఫస్ట్ ఫస్ట్ మేడం హాస్పిటల్ కరీంనగర్లో మేడం, కరీంనగర్ హాస్పిటల్ దిగినాను. పవన్ పద్మ అని న్యూరో సార్ ఆడిపోయినా మేడం. ఆడిపోతే ఇది మందులు వాడితేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గదని మేడం. వాడినా పర్వాలేదు అని చెప్పి సపరేట్గా ఉంటే మళ్ళీ మళ్ళీ ఒక 2 మంత్స్కే మళ్ళీ పోతే ఇది కాదు, ఇంతే ఉంటుంది, ఇది ఆపరేషన్స్ పెద్ద ఆపరేషన్స్ ఉంటాయి, దీనికి ఆపరేషన్ చేసినా కానీ తగ్గదని చెప్పి చెప్పారు మేడం. అయినా పర్వాలేదు అని చెప్పి నేను వేరే వేరే డాక్టర్ దగ్గరికి పోయినా మేడం. వేరే దగ్గరకు పోతే మళ్ళీ కనీసం నేను న్యూరో డాక్టర్స్ మేడం ఒక 10 నెంబర్స్ దగ్గర దాకా పోయినా మేడం. 10 నెంబర్స్ దగ్గర పోతే నాకు ఏమో ఏం కాలే మేడం. ఒకటి ప్రతిమ మేడం, ఒకటి హాస్పిటల్ ప్రతిమ నవీన్ కుమార్ సారు కరీంనగర్ దగ్గర ఉన్న ప్రతిమ హాస్పిటల్ ఇది. దాని తర్వాత అకిరా హాస్పిటల్ మేడం. అకిరా హాస్పిటల్ ఇది కూడా న్యూరోనే. దీనికి కూడా ఏం కాదు, దీనికి ఏం చేయడానికి ఇబ్బంది ఉండదు, ఇట్లనే ఇబ్బంది ఉంటుంది, మీరు ఉండాలి అని చెప్పి అన్నారు. అదొకటి మేడం. అదొకటి madam Aditya madam, Aditya sir ortho doctor Aditya అయితే ఆయన కూడా మేడం సిజరింగ్ చేసినా నీకు మళ్ళీ తక్కువ కాదు, అది గ్యారంటీ ఇవ్వలేమని చెప్పి చెప్పింది మేడం. అది ఆ బొక్కల మధ్యలో డిస్క్ దాని మధ్యలో నరం ఇరుక్కుపోయి ఉంటుంది, అది ఇట్లా కాదని చెప్పి చెప్పింది మేడం. నాకు యాక్సిడెంట్ తోటి ఇట్లా అయింది మేడం. యాక్సిడెంట్ అయిన తర్వాతనే అయినా పర్లేదు అని చెప్పి మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి పోయినా, ఎండి డాక్టర్ దగ్గరికి పోయినా మేడం. ఎండి దగ్గరికి పోతే అక్కడ కూడా వాళ్ళు ఏం కాదు, రెస్ట్ తీసుకొని బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు మేడం. ఎనీ టైం మీకు ఎప్పుడు లైఫ్ మొత్తం బెడ్ రెస్ట్ అంటే నాతో కాదని చెప్పి మళ్ళీ నేను ఇంకా వేరే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మేడం. ఇది కూడా న్యూరోని మేడం. అయినా కానీ పర్వాలేదు అని చెప్పి శ్రీరామ హాస్పిటల్ మేడం ఈడిపోయినా. ఈడిపోతే ఈయన కూడా అంతే చెప్పింది మేడం, హైదరాబాద్ పోవాలని చెప్పింది. హైదరాబాద్ మేడం, మేడం సుమన్ డాక్టర్ అని గ్యాస్ట్రో మేడం, గ్యాస్ట్రో తోటి ప్రాబ్లం లివర్ ఫంక్షన్ అయ్యి 15 kgs wait దిగిందని చెప్తే నేను వెయిట్ లాస్ చేసుకుంటే వెయిట్ చూసుకుంటే 15 kgs దిగింది. దాని తర్వాత సుమన్ డాక్టర్ దగ్గరికి పోయినా మేడం. ఈడికి పోయిన తర్వాత కొంచెం మేడం ఫుడ్ యాక్టివ్ అయింది మేడం. గ్యాస్ట్రో అంటే లివర్కి సంబంధించింది కానీ మేడం ఈ డాక్టర్లు అన్ని తిరిగినా మేడం, ఎక్కడ తిరిగినా కానీ ఏం కాలేదు నాకు. ధ్యానం ద్వారా నాకు క్యూర్ అయింది మేడం. అయినా పర్వాలేదు మేడం, నేను దీన్ని వదలకుండా చేసుకుంటా ఇట్లనే చేస్తున్నా మేడం. మీరు కూడా మాకు కొంచెం బాగా సపోర్ట్ చేశారు మేడం. మాకు కొంచెం హెల్త్ క్లియర్ ఉంది మేడం. ఇప్పుడు నేను వంశీ సార్ని కానీ పత్రి సార్జీ మేము మేడమ్స్ కానీ మా గ్రూప్ మాస్టర్స్ అందరినీ ఎవరిని మర్చిపోకుండా కంటిన్యూ ఇట్లనే ధ్యానం చేసుకుంటూ 72 చేసుకుంటూ కర్మ విపాకం కూడా తెలుసుకున్నాం మేడం. ఇంతకుముందు మా మిస్సెస్ చనిపోయింది 1 year కింద, దాంతో కూడా కొంచెం ఇబ్బంది అయితే ఆరా చేసింది మేడం. ఆరాతోటి ఆరా మేడం కూడా ఆరా చేయించింది మేడం.
ఆరాతోటి కూడా క్లియర్గా 1 మంత్ అవుతుంది. ఆ ఆరా కూడా బాగా పనిచేస్తుంది మేడం. దాంతోపాటు నా సర్పదోషం కూడా ధ్యానం చేసిన మేడం. సర్పదోష ధ్యానం చేస్తే కూడా మేడం మన పద్మశేఖర్ మేడం 11 డేస్ ఈ సర్పదోష మేడం చేసుకోవాలని చెప్పి చెప్పింది మేడం. సర్పదోష ధ్యానం కూడా చేసిన మేడం. మేడం ఇప్పుడు నాకు కొంచెం యాక్టివ్ ఉంది మేడం, బాగా సంతోషంగా ఉంది మేడం. ఇట్లా మీకు ధన్యవాదాలు. మేడం ఇంకొకటి మేడం, నేను కర్మధ్యానంలో అడిగిన మేడం. కర్మధ్యానంలో అడిగితే నాకు డ్రీమ్స్ వచ్చినాయి మేడం. డ్రీమ్స్లా నేను హాస్పిటల్కి పోతానని ఒక ఆఫీస్ ముందు పడుకున్నాను మేడం. చేత కాకపోతే హాస్పిటల్ ముందు, ఆఫీస్ ముందు పడుకుంటే అక్కడికి వచ్చి అక్కడ మీటింగ్ విఐపీస్ వస్తారు, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు, మీరు ఇక్కడ ఉండద్దు అని చెప్పి వెళ్ళగొట్టింది మేడం. వెళ్ళగొడితే నాకు చేతనైతే లేదు, నేను హాస్పిటల్ చూపించుకోవాలి, ఎందుకు పోతున్నారు అంటే చేత కాకపోతే పక్కకు సైడ్కి దూరం ఉండండి, దగ్గర ఉండద్దు, ఇక్కడ మాకు పెద్ద పెద్ద ఆఫీసర్స్ వస్తారు, ఇక్కడ పడుకుంటే డిస్టర్బెన్స్ అవుతుంది అని అన్నారు మేడం. అంటే నేనన్నా లేదు మేడం అని పక్కకు పోతే ఇంకో అక్కడ కూడా అట్లే అన్నారు మేడం. ఇంకో వేరే కాడ పోయి పడుకున్నా, అక్కడ కూడా అట్లే అంటే నేను ఏది నీ డాక్టర్స్ నీ స్లిప్స్ ఏవి, నువ్వు ఎట్లా నీ హెల్త్ మాగలేనట్టుగా నీ ప్రిస్క్రిప్షన్ ఏదైనా అడిగింది మేడం. ఒక ట్రాఫిక్ ఎస్ఐ అడిగితే నేను లేదు సార్ అవి పక్కకు ఉన్నాయి, నా పక్క తీసుకొస్తాను సార్, నా సెల్లో కూడా ఉన్నాయి సార్, ఇప్పుడు రెడీ లేదు అంటే సరే పర్వాలేదు నా నెంబర్ తీసుకో, నా నెంబర్ తీసుకొని నాకు ఆ వాట్సాప్లో లిస్ట్ పెట్టు, అది ప్రిస్క్రిప్షన్ పెడితే నేను ఏ డాక్టర్ను ఏందని మీకు హెల్ప్ చేస్తా అని చెప్పి ఆ ట్రాఫిక్ ఎస్ఐ నా నెంబర్ తీసుకొని కాంటాక్ట్ చేసుకొని హెల్ప్ చేసింది మేడం. అది కూడా అట్లా జరిగింది మేడం. అది కూడా నేను కర్మధ్యానంలో మేడంకు తెలుసుకుంటే మేడం దాని కర్మ విభాగానికి మనకు సార్ గురువులే మీకు హెల్ప్ చేస్తున్నారు అని చెప్పి వచ్చింది మేడం. Okay madam.